హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను కృష్ణా జిల్లాలోని gudivada నియోజకవర్గంలో ఉన్నాను. gudivada నియోజకవర్గం ఈ కృష్ణా జిల్లాలో ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటుంది. దానికి కారణం kodali nani. ఇప్పటి వరకు 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు kodali nani. అయితే ఇప్పుడు ఇక్కడ Tdp కొత్త అస్త్రాన్ని ప్రయోగం చేయబోతుంది, అదే వెనిగండ్ల రాము. ఈ వెనిగండ్ల రాము ఇక్కడి నుంచి గెలుస్తారా, లేకపోతే 4 సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా పనిచేసిన kodali nani గెలుస్తారా? gudivada జనం ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఈసారి kodali nani మాయ మాటలు నమ్మే ప్రసక్తే లేదు. నాకు అధికారం లేదు, అధికారం లేదని చెప్పి మాయ మాటలు చెప్పి ఇది చేశాడు. అధికారం వచ్చి మంత్రి అయిన తర్వాత కూడా పట్టించుకునే దాఖలు లేవు.
ఆ టయానికి పిలుస్తున్నారు, జెండాలు మోపిస్తున్నారు, ఆ ఓట్లు వేయించుకున్నా తిరుగుతున్నారు తప్ప అలా సరైన ఇది పట్టించుకోవట్లేదు.
అయితే కొత్తగా వచ్చారు,
ఇది ఊరినే పాపం ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు డబ్బు సరదాకి.
సరదా కొంచెం పెడుతున్నారంటారా?
వాళ్ళకి డబ్బులున్నీ ఖర్చు పెట్టుకుంటున్నారు. నా అభిప్రాయం నాని గెలుస్తాడు, kodali nani గెలుస్తాడు.
ఎవరు? నాని గారు.
100 ఇస్తున్నారు, 1000 దోస్తున్నారు. ఇక్కడ ఆటోడు 10,000 వేస్తున్నారు, రోజుకి 1000 రూపాయలు కేసు రాస్తున్నారు. ఏంటి తినేది ఇంకా?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి జీవిత చరిత్ర రెండు స్టోరీలు తీశారు. Chandrababu దమ్ముంటే అతను ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశాడు ఒక సినిమా తీయమానండి.
ఎక్కడైనా మీది gudivada నియోజకవర్గమేనా?
గుడివాడే.
ఎలా ఉంది డెవలప్మెంట్, ఎలా ఉందనుకుంటున్నారు ఈసారి?
మీరు చూసారు కన్నా గుడివాడలో.
అంటే మీరు లోకల్ కదా, మీరు చెప్తే బాగుంటుంది కదా.
అవును, ఇప్పుడు మీరు ఇంటర్ తీసుకుంటా వచ్చారు, మీరు చూసారు ఎలా ఉంది డెవలప్మెంట్?
అది మీరు చెప్పాలి కదా, లోకల్ కాబట్టి.
రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు వేస్తున్నట్టున్నారు, మేము వచ్చే దారిలో అయితే రోడ్లే వేస్తున్నట్టున్నారు కొత్తగా.
ఏం వేస్తున్నారు?
అదే మెయిన్ రోడ్డు, అదే హైవే gudivada విజయవాడ నుంచి, అదే పామర్ నుంచి ఇక్కడ మరమ్మతులు అంతే.
మరమ్మతులు చేస్తున్నారు అంతే. 4 సంవత్సరాలు ఏమైంది? ఎలక్షన్ టైంలో ఏదో మరమ్మతులు చేశారని చెప్పి చేస్తారు, ఇంకేంటి డెవలప్మెంట్ ఏం లేదు.
అంతే, డెవలప్మెంట్ ఏం లేదు. ఎలా ఉండబోతుంది రాబోయే ఎన్నికల్లో ఈసారి గుడివాడలో ఎలా ఉండబోతుంది? 4 సార్లు ఎమ్మెల్యేగానే గెలిచారు, మంత్రిగా పనిచేశారు, మళ్ళీ kodali nani గారు గెలిచే ఛాన్స్ ఉందనుకుంటున్నారా?
ఈసారి kodali nani మాయ మాటలు నమ్మే ప్రసక్తే లేదు. దేనికంటే 3 సార్లు నాకు అధికారం లేదు, అధికారం లేదని చెప్పి మాయ మాటలు చెప్పి ఇది చేశాడు. అధికారం వచ్చి మంత్రి అయిన తర్వాత కూడా పట్టించుకునే దాఖలు లేవు. gudivada అభివృద్ధి చేసింది ఏమి లేదు, శూన్యం. ఆయన బిరుదులు ఏంటంటే బూతులు మాట్లాడడం, బూతులు మాట్లాడి అయిపోవాలి, నేను ఇది చేయాలనే తప్పనిచ్చి ప్రజల మీద దృష్టి పెట్టింది ఏం లేదు.
gudivadaలో ఈసారి పసుపు జెండా రెపరెపలాడిద్ది.
వెనిగండ్ల రాము గారికి ఎలా ఉంటుంది?
వెనిగండ్ల రాము గారు బంపర్ మెజార్టీతో గెలుస్తారు.
మరి వెనిగండ్ల రాము గారు పూర్తిగా అంటే ఎన్ఆర్ఐ, ఇక్కడ ప్రజలతో పెద్దగా సంబంధాలు లేవు, kodali nani అయితే ఇక్కడ లోకలు అనే ఫీలింగ్ ఉన్నట్టుంది మరి.
అవునన్నా, ఇప్పుడు అతను గెలవక ముందే కానీ ఎక్కడైనా కానీ ఆయన ఇక్కడ పుట్టాడు, ఇక్కడ స్థిరపడ్డాడు. ఆనాడు IT కంపెనీల ద్వారా Chandrababu గారు ఇది వల్ల అమెరికాలో స్థిరపడ్డాడు. ఇప్పుడు వచ్చి నా ఊరు నేను డెవలప్ చేసుకోవాలి, నా ఊరు ఇలా ఉంది ఏంటని చెప్పి ఇచ్చేసాడు. దాన్ని బట్టి ఏముంది, ఎవరు ఎంతమంది లేరు.
చాలా తారుమారు అవుతాయి. ఈ పొత్తులు కుదరాలి. భారతీయ జనతా పార్టీ కూడా పొత్తులో భాగం అంటున్నారు. ఎక్కడ ఏ స్థానాలు అనేది చెప్పలేము అప్పుడే.
అంటే kodali nani గారికి సీట్ ఎవరంటారా ఈసారి ఇక్కడ?
అంతకన్నా మరి బీసీ క్యాండిడేట్ అయితే బాగుంటుందని ప్రజలు ఆలోచిస్తున్నారు. మరి
ఒకవేళ kodali nani గారు Ysrcp అభ్యర్థి అయ్యి తెలుగుదేశం పార్టీ తరపున వెనిగండ్ల రాము గారు కనుక పోటీ చేస్తే ఎలా ఉండబోతుంది ఇక్కడ gudivadaలో?
స్ట్రాటజీలు ప్రజలు బయట పట్టలేదండి ఎవరు కూడా. ఎందుకంటే పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా రేపు పొద్దున మాట్లాడితే పథకాలు పోతాయేమో అనే ఆలోచనలో ఉన్నారు. రాబోయే రోజులు ఏమవుద్ది అనేది ఇప్పుడే చెప్పలేమండి, ఇంకా కొంత సమయం పడుతుంది gudivadaకి. ఇది చాలా చాలా
డెవలప్మెంట్ ఎలా అయిందనుకుంటున్నారు? gudivada డెవలప్మెంట్ అయ్యింది అనుకుంటున్నారా? 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు kodali nani గారు. సరే 3 సార్లు అధికార పార్టీలో లేరనుకోవచ్చు, నాలుగోసారి అయినా అధికార పార్టీలో ఉన్నారు, మంత్రిగా కూడా పనిచేశారు. డెవలప్మెంట్ ఎలా అయింది అనుకుంటున్నారు?
చాలా తక్కువగానే అయిందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే రోడ్లు విస్తరణలో రోడ్లు కానీ, మెయిన్ మన gudivadaకి నరసాపురం నుంచి gudivada వెళ్ళాల, విజయవాడ వెళ్ళాలంటే మానికొండ కంకిపాడు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. ఎంతోమంది ప్రమాదానికి గురయ్యారు, ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. అది మెయిన్ సమస్య అసలు gudivadaకి.
ఈసారి Tdp గెలుస్తుందండి, వెనగల రాము గారు వస్తారు. ఎందుకంటే 4 సార్లు గెలిచారు కదండి కొడాలి వెంకటేశ్వరరావు గారు, నాని గారు.
kodali nani గారు, అదే వెంకటేశ్వర అలియాస్
నాని గారు ఈసారి ఆయనకి అవకాశం ఉండదండి.
ఉండదంటారా?
ఈసారి ఉండదండి,
4 సార్లు గెలిపించారు మరి gudivada వాళ్ళు, ఈసారి గెలిపించారంటారా?
లేదండి, ఈసారి ఇంకా అయిపోయిందండి.
ఎందుకంటారు?
ఎందుకంటే bore కొట్టేశారు, అది కాక అభివృద్ధి కూడా లేదు, డెవలప్మెంట్ లేదు.
బోరు కొట్టేశారా kodali nani గారు?
పిల్లలు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే పనులు చేసుకున్నారు, చెందుతున్నారు. కానీ ఇక్కడ కంపెనీలు లేవు, ఏమి లేవు. వాళ్ళకి ఉపాధి కలిగించడానికి ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా పెడతారంటే అవి కూడా పెట్టలేదు సంబంధించింది. ఆ పని చేసిన వాళ్ళు మాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఆటో తోలుకోవడం, లేకపోతే ఏదో ఒకటి పనులు చేసుకోవడం, ఆ పనులు చెందుతున్నారు తప్ప ఏదీ లేదండి.
ఈసారి అయితే
ఆ టయానికి పిలుస్తున్నారు, జెండాలు మోపిస్తున్నారు, ఆ ఓట్లు వేయించుకున్నా తిరుగుతున్నారు తప్ప అలా సరైన ఇది పట్టించుకోవట్లేదు. అదండి.
వెనిగండ్ల రాము గారికి బాగానే ఉంటుంది అంటారా మరి ఈసారి?
ఆ వెనిగండ్ల రాము గారు ఇప్పుడు వచ్చారు, సంవత్సరం నుంచి కొంతమందికి జాబులు కలిగించారు, వాళ్ళకి చెందారు. తర్వాత ఆయనంటూ ఆయన సహాయం చేసుకుంటూ వెళ్తున్నారండి.
ముందు ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది.
Chandrababu గారు. ఎందుకు బాబా ఇప్పుడున్న Jagan గారు సరిగా లేదంటారా పరిపాలన?
పరిపాలన సరిగ్గా లేదు.
ఏమంటారు?
పరిపాలన సరిగ్గా లేకే
ఏ విషయాల్లో నచ్చలేదని అంటే నవరత్నాలు ఇవన్నీ ఇస్తున్నారు, రకరకాల పథకాలు, స్కీమ్స్,
రకరకాల పథకాలు అవన్నీ ఇస్తే సరిపోద్దా? సాదు కదా. ఒక మందు సరిగ్గా అమ్ముతలేదు. తాగుబోతుడు సరిగ్గా మందేడు.
తాగుబోతులు అయితే ఈసారి ఓటేరంటారా బాబాయ్?
ఏరు.
ఎందుకు తాగుబోతులు
అందరూ కానీ అది
తక్కువ రేట్లకి ఇస్తున్నారా? రేట్లు తగ్గించినట్టున్నారు.
రేట్లు ఏం తగ్గించా?
తగ్గించలేదా?
మన వరకు తగ్గించారు, మన నుంచి తగ్గించారు.
ఈసారి తాగుబోతులు ఎవరు ఓటేరంటారు ట్యాక్స్ పేయర్స్.
అది మంచి మంది అయితే వేస్తారు, మంచి మంది ఏమో వేస్తారు.
Chandrababu గారికి అయితే, Chandrababu గారికి వెళ్తే మళ్ళీ మంచి మంది వస్తుంది అంటారు.
ఎప్పుడు మంచి మంది. పరిపాలన కూడా బాగుండేది.
Pawan kalyan అవ్వాలి.
Pawan kalyan మరి అవుతారా ఈసారి? అవుతారా ఈసారి?
ఏం మరి
మీది ఎక్కడ, ఏ నియోజకవర్గం?
మాది పెడన నియోజకవర్గం.
పెడనా? మరి అక్కడ ఎలా ఉంది?
అక్కడైతే Janasena ఉంది.
Janasena.
gudivada పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి పనికిరాడండి, నాని కూడా పనికిరాడు. ఈ ప్రభుత్వం ఎందుకు పనికిరాదు? పేదవాడు బతకడానికి లేదు. ఎంతవరకు వాళ్ళ తింటాం, వాళ్ళ దోసుకోవటం తప్ప పేదవాడికి ఏమీ లేదు.
ఏం డెవలప్మెంట్ చేయలేదంటారా gudivada?
ఏం డెవలప్మెంట్ లేదు. అది
4 సార్లు ఎమ్మెల్యేగా చేశారు,
4 సార్లు ఎమ్మెల్యేగా చేసినా ఏం లేదు gudivada. ఏదో ఉన్న ఎలక్షన్ 4 రోజులు వస్తాడు, తర్వాత మళ్ళీ పని చేసుకుంటాడు. మన పని
వెనిగండ్ల రాము గారికి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఈసారి?
ప్రస్తుతం మరి చూడాలి కదండి ఆయన పరిపాలన కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తండ్రి చేసిన పరిపాలన జగన్మోహన్ రెడ్డి చేస్తాడని
వాళ్ళ మీదే ఎవరు? రాము గారి మీద. ఏ మరి kodali nani గారు 4 సార్లు పనిచేశారు, మంత్రిగా పనిచేశారు, మరి డెవలప్మెంట్ ఏం చేయలేదా మీ నియోజకవర్గానికి?
చేశాడు, ఆయన కూడా చేశాడు. కాకపోతే ఏంటంటే ప్రపోజులోకి ఎట్లా ఉండదో తెలియదు, అది కేవలం
కొత్త వాళ్ళు Tdp గెలుస్తుంది అంటారు ఈసారి ఇక్కడ
అని అనుకుంటున్నాం.
జనాలు అదే, జనం ఏమనుకుంటున్నారు అనేది ఏమో బాబాయ్.
TDP.
TDP. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
వైఎస్ఆర్.
వైఎస్ఆర్ Jagan.
Jagan.
మరి ఇక్కడేమో
Jagan పథకాలన్నీ మేము తింటున్నాం కదండి. నాకు హార్ట్ ఆపరేషన్ ఆయన చేయించాడు.
చేయించారు.
అది
మరి ఇక్కడ మాత్రం kodali nani గారికి లేదంటున్నారు.
చెప్పలేము.
చెప్పలేరు.
అది
ముఖ్యమంత్రి అయితే మాత్రం Jagan అవ్వాలనుకుంటున్నారా?
Jagan.
kodali nani గారా లేకపోతే వెనిగండ్ల రాము గారా?
రాము గారు గెలుస్తారండి.
రాము గారు ఎందుకు?
అంటే
kodali nani గారు గెలవరంటారా మరి?
అంటే కొన్ని చోట్ల పనులు చేయట్లే మా ఏరియాలో.
డెవలప్మెంట్ లేదంటారా?
అంటారు. రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, సైడ్ కాలువ నీళ్ళన్నీ ఇంట్లో వచ్చేస్తున్నాయి. వెళ్ళి 3 సార్లు చెప్పాము, చేద్దాం చేద్దాం అన్నారు, కానీ ఆ మురికి నీళ్ళతో ఇంట్లో వెళ్ళాలి.
డెవలప్మెంట్ ఏం అసలు లేదంటారా?
అసలు వెళ్ళాం చేద్దాం అంటున్నారు కానీ అది పట్టించుకోవట్లేదు అంతే.
మరి పథకాలు అవన్నీ ఇస్తున్నారు కదా, నవరత్నాల పథకాలు.
అందరికి ఇల్లు వచ్చినాయండి, మాకు మాత్రం ఇల్లు రాలా. అంటే 60 సంవత్సరాల వాళ్ళకి ఇల్లు రాదని చెప్తున్నారు. 60 సంవత్సరాల వాళ్ళకి మళ్ళీ ఓటు కావాలా అడిగాము. అడిగితే 60 సంవత్సరాల వాళ్ళు ఎవరండి, పెద్దలకి వయసు ఉన్న వాళ్ళకి ఇస్తాం, ఎందుకంటే మీరు ఒకవేళ ఏదైనా అయిపోతే మీరు అప్పు కట్టలేరు కానీ ఇల్లు క్యాన్సిల్ చేశారు.
ఓకే ఓకే.
మాకు Jagan ఏ అవ్వాలని ఉంది.
Jagan గారే ఎందుకండి?
ఎందుకంటే ఆయన చేసిన పనులు మంచిగా ఉన్నాయి, బాగున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇంకా దాని గురించి ఇంకా ఆలోచించవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు
అభివృద్ధి లేదు, రాజధాని లేకుండా చేశారు Jagan గారు.
అభివృద్ధి అన్నీ ఉన్నాయి. రాజధాని ఏముంది, ఎక్కడో దగ్గర జరుగుద్ది, రాజధాని జరుగుతుంది కదా.
అంతే అంటారు.
రాజధాని ఏముంది, ఎక్కడ దగ్గర పెడతారు, దానికి ఏముంది, దాని గురించి పెద్ద ఆలోచన కూడా ఏమి లేదు. ఏదో ఒకటి చేస్తారు రాజధాని. అభివృద్ధి లేకపోవడం ఏముంది, చక్కగా లక్షల లక్షల కోట్లు అన్నీ జనాలకి బాగానే ఉన్నారు, పంచారు, ఇచ్చారు కదా, బాగానే సుభిక్షంగానే ఉన్నారు కదా.
పంచుతున్నారంటారా?
ఇంకా అంతకంటే అభివృద్ధి కావాల్సింది ఏముంది, అంతే.
అంతే అంటారు. ఇక్కడ ఎలా ఉండబోతుంది gudivadaలో?
gudivadaలో నానిగారు వస్తారు,
నానిగారు.
వస్తారు.
మరి వెనిగండ్ల
కాకపోతే ఒక్క రోడ్లు వేసేస్తే అసలు ఇక ఎదురు లేకపోయేది బాగా.
రోడ్లు వల్ల కొంచెం మైనస్ ఉందంటారా?
మైనస్ అంటే ఏదో కొద్దిగా బాగా జనాలు ఏమన్నారు, వెళ్ళేటప్పుడు కొద్దిగా తిట్టుకుంటారు, బా రోడ్డు ఏం బాగోలేదురా అని, రోడ్లు బాగోలేదు అని సహజంగా ఎవరైనా అనుకుంటారు. ఈసారి వచ్చినప్పుడు రోడ్ల మీద దృష్టి సారించి చక్కగా రోడ్లు వేయించారనుకో మంచిగా ఉంటుంది ఇక అది.
మరి Tdp Janasena కలిసి వస్తుంది, ఏమి ఇబ్బంది ఏముండదంటారా నానిగారికి?
ఇంకొక 20 మంది కలిసి వచ్చినా ఏముండదు, ఏముండదు అక్కడ.
ఏముండదంటారా?
ఇంకో 20 మంది కలిసి వచ్చినా అక్కడ ఏమి ఉండదు.
నానిగారు గెలుస్తారంటారు.
నాన్నగారు గెలుస్తారు
అంటే కొంతమంది బోరు కొట్టేశారు నానిగారు 4 సార్లు అయిపోయారు ఇంకా, అంతే అంటారా?
అలాగే చెబుతారు, అంతే. పోయినసారే అన్నారు అలాగని, అబ్బా అంతకంటే ఎక్కువ ఓట్లతో గెలిచాడు ఆయన. దానికి ఏం చెబుతాం మనం, ఇంకా ఎక్కువ.
ఈసారి మళ్ళీ ఇంకా కోట్లతో గెలుస్తారు.
ఇప్పుడు ఈయన స్థానికుడు, ఇంకొకడు వచ్చేవాడు ఎవడో ఎక్కడ అమెరికా నుంచి వచ్చి ఏవో చేస్తున్నారు ఏదో అని అనుకుంటున్నారు. మరి దాన్ని బట్టి చూసుకుంటే స్థానికమే గొప్పది కదా అది.
ఓకే. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు బాబాయ్?
Chandrababu అయితేనే బాగుంటుందండి.
Chandrababu గారు. ఎందుకండి?
ఏం రోడ్లు ఉన్నాయి, ఏం పాలన ఉంది, ఏముందండి, సస్తున్నాం. ఏమన్నా కొనాలంటే కూరగాయలు కొంటకు లేదు, నూనె కొంట లేదు, ఉప్పు కొంట లేదు, పప్పు కొంటకి లేదు. చేస్తున్నాం, పెడుతున్నాం. ఏ రూపాయి దాచుకుంటే పేదోడు తింటాకి లేదు.
పథకాలు అవన్నీ ఇస్తున్నట్టున్నారు బాగానే, నవరత్నాల పథకాలు.
ఏం ఇస్తున్నారు? 100 ఇస్తున్నారు, 1000 దోస్తున్నారు. ఇక్కడ ఆటోడు 10,000 ఇస్తున్నారు, రోజుకి 1000 రూపాయలు కేసు రాస్తున్నారు. ఏంటి తినేది? ఇంకా
ఇక్కడ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు gudivadaలో? gudivadaలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది?
gudivadaలో మాకు తెలుగుదేశమే రావాలండి.
వెనిగండ్ల రాము గారు గెలుస్తారంటారా?
ఆయనే గెలవాలి.
నాని గారు 4 సార్లు గెలిచారు.
నాన్నగారు ఆయన పాలన లేదు మాకు, మాకు పాలన లేదు ఆయనది. మాకు మార్చలా, ఒక్క రోడ్డు లేదు, ఒక లేదు, ఏం లేదు.
నచ్చలేదంటారా?
ఏ మెయిన్ రోడ్లు తప్ప ఏ పక్కన వెళ్ళండి, ఒక్క గోతుల రోడ్డు అని చూపించండి.
ఓకే బాబాయ్ నమస్తే. ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది.
Jagan గారే. ఎందుకంటే మళ్ళీ Jagan గారే ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే సంక్షేమ పాలన జనాలకి పేదలకి చాలా ఉపయోగపడుతుంది. ఉండవాడు ఎప్పుడు ఉండవాడే కాబట్టి కిందోడు కొంచెం మిడిల్కి వెళ్ళి కొంచెం వాడి కాళ్ళ మీద నిలబడి అభివృద్ధి చెందుతాడని సంక్షేమ పథకం వల్ల పేదవాడు.
Tdp Janasena కలిసి వస్తున్నాయి, BJP కూడా కలిసి రావచ్చు.
ఏం ఉపయోగం లేదు. నాలుగు పార్టీలు కలిసినా సరే ఏం ఉపయోగం లేదు.
ఎన్ని పార్టీలు
Jagan జగనే, Jagan జగనే.
ఇక్కడ మీది ఏ నియోజకవర్గం అండి?
మాది పామర్ నియోజకవర్గం.
పామర్. ఓకే, పామర్లో ఎలా ఉండబోతుంది ఈసారి?
నెంబర్ 1 కనీల్ అనిల్ కుమార్ గారు.
ఓకే అండి. ఓకే, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
Jagan వస్తేనే మంచిదిగా.
Jagan గారు వస్తేనే బాగుంటుంది అంటారు.
అమ్మఒడి ఒకటి వేస్తున్నారు, అదే కొంచెం లేని వాళ్ళ కాడ బాగా చూస్తున్నారుగా దానికి.
Jagan గారు వస్తేనే బాగుంటుంది.
2024లో Chandrababu నాయుడు వస్తే చాలా మంచిది. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఆయన రాక కోసం. Chandrababu నాయుడు గారు ఈనాడు ఈసారి ముఖ్యమంత్రి.
ఎందుకు Chandrababu గారు అంటే ఏం చెప్తారు? అంటే ఇప్పుడు Jagan గారు నవరత్నాల పథకాల ద్వారా జనానికి అంత మంచి చేస్తున్నారని కొంతమంది అంటున్నారు.
నవరాళ్ళ కింద లెక్క అవన్నీ. Chandrababu నాయుడు గారు వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుంది. అది Chandrababu నాయుడు గారు.
Chandrababu గారు. ఎక్కడ మీది ఏ నియోజకవర్గం?
కార్మిక నగరం.
ఇక్కడే gudivada నియోజకవర్గం.
gudivada gudivada లో మాత్రం ఆయన వెనిగండ్ల రాము గారు తిరుగులేదు, ఆయనకి గ్యారంటీగా గెలుపు.
ఇక్కడ ఎలా ఉండబోతుంది gudivada లో? అంటే ఆయన స్థానికుడు కాదు, అమెరికా నుంచి వచ్చారు అని.
నాని గారి మీద వ్యతిరేకత బాగా ఉంది. నాని గారు బాగా జనాలకు మమేకం అయిపోయారు, కలిసిపోయారు ఆయన బాగా.
ఎవరు?
వెనిగండ్ల రాము గారు బాగా కలిసిపోయారు జనాలు. ఇంకా ఆయనకే ఈసారి గెలుపు.
అంటే 4 సార్లు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు.
మన రోడ్లు ఎలా ఉన్నాయో అస్తవ్యస్తంగా ప్రజలందరూ చూస్తున్నారు కదా. ఏం అభివృద్ధి లేదు అసలు, ఏం జరగలేదు అభివృద్ధి అనేది ఏంటి. దానివల్ల ప్రజలందరూ కూడా ఈసారి తెలుగుదేశం వైపున రాము గారికే గెలుపు.
ఎందుకంటే మరి ఆయన ఇక్కడ కాదు, అమెరికా నుంచి వచ్చారని చెప్తుంటారు కదా.
లేదండి, ఇక్కడ ఆయనే వస్తారు.
వస్తారంటారా? నాని గారు అభివృద్ధి సరిగ్గా
లేదండి, ఏం చేయట్లేదు. రోడ్లు కూడా అసలు బాగుంటలేదు. విజయవాడకి వెళ్ళే రూట్లో అయితే అసలు మరీ దారుణంగా ఉన్నాయి రోడ్లు. చాలా భయంగా ఉంటుంది వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా. అదండి. ఇంకా
ఓకే అండి. అంటే మళ్ళీ Jagan ఎందుకంటే ఏం చెప్తారని?
మళ్ళీ Jagan అంటే last time same budget, Chandrababu Naidu గారు ఉన్నప్పుడు కూడా సేమ్ బడ్జెట్, ఈసారి కూడా సేమ్ బడ్జెట్. Jagan ఖర్చు పెట్టాడు, ఆయన Chandrababu మరి ఏం చేశాడు? అప్పుడే ఏమీ లేదు, అన్ని టెంపరీ అని చెప్పారు. ఆ రాజధాని టెంపరీ, అన్ని టెంపరీ, పర్మనెంట్ ఎక్కడ లేదు. ఈయన మరి కనీసం రాజధాని కట్టకపోయినా జనాలకి ఉపయోగపడేటట్టు చేస్తున్నాడు కదా Jagan గారు.
నవరత్నాల పథకాలు అన్నీ అందిస్తున్నారంటారా?
ఆయనే మ్యాక్సిమం ఆయనే అయితే మంచిది.
ఈసారి ఏమన్నా మారే ఛాన్స్ ఉందనుకుంటున్నారా, లేదంటే మళ్ళీ
లేదు, ఆయనే వస్తారు. నాని ఇక్కడ నాని గారు గెలుస్తారు.
Janasena అందరూ కలిసి కట్టుకట్టుకుని వస్తున్నారు.
ఎంతమంది కలిసి వచ్చినా కూడా ఇక్కడ నాని గారే గెలుస్తారు.
నాని గారే. వెనిగండ్ల రాము గారు మంచి
అక్కడ పైన కూడా Jagan గారే గెలుస్తారు. 130 సీట్లు కంపల్సరీ వస్తాయి.
130 ఓకే.
ఈజీగా వస్తాయి.
అంటే వెనిగండ్ల రాము గారా లేకపోతే kodali nani గారు అంటే ఎవరి పేరు చెప్తారు?
వెనిగండ్ల రాము గారు.
వెనిగండ్ల రాము గారు ఎందుకంటారు ఈసారి?
10 పైసలు పని లేదు.
ఎవరి దాంట్లో?
నాని గారు ఎవరు చూసినా ఇదే Tdp అంటారు.
Tdp అంటున్నారు ఎవరైనా. డెవలప్మెంట్ ఏం చేయలేదంటారా?
ఏం లేదు
kodali nani గారు.
అదండి.
ఏది డెవలప్ అయింది ఇక్కడ వచ్చిన కాడి నుంచి?
ఏం లేదంటారా? అసలు ఏం డెవలప్మెంట్ చేయలేదంటారా?
ఏమీ లేదు.
ఏ నియోజకవర్గం మీది?
ఇదే
గుడివాడేనా? ఇక్కడ ఎలా ఉండబోతుందండి ఈసారి? గుడివాడలో ఎవరు గెలిచే పరిస్థితి కనబడుతుంది?
ఏం చెప్పలేము ఇక్కడ.
డెవలప్మెంట్ ఎలా ఉందనుకుంటున్నారు gudivada?
ఏం డెవలప్ లేదు gudivada.
కొత్తగా రోడ్లు అవి వేస్తున్నట్టున్నారు,
ఏది అది సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుంది, అది వీళ్ళు ఏం వేస్తున్నారు?
అంతేనా? వీళ్ళకి సంబంధం లేదు. ఇప్పుడు ఆ ఫ్లైఓవర్ ఇదంతా
సెంట్రల్ గవర్నమెంట్ అది, రైల్వేది.
వాళ్ళకి సంబంధం లేదంటారు. ఈ వెనిగండ్ల రాము గారికి ఎలా ఉండబోతుందంటారు?
అది ఎప్పుడో ఎప్పుడో రావాల్సింది. ఇక్కడ వాళ్ళే పడకోకుండా ఆ బంక్ అయ్యి ఉండబట్టి వీళ్ళే కొట్టారు ఊళ్ళో వాళ్ళు.
చెడగొట్టారంటారు.
అంతే మరి డెవలప్ అవ్వకుండా అనువారు వీళ్ళు.
ఈ నవరత్నాల మీద వాటి మీద మీ ఒపీనియన్ ఏంటండి బాబాయ్?
ఏమీ లేదు, మా కొరిగేది ఏమీ లేదు. మమ్మల్ని దోచిపోయి తినటమే,
సామాన్యులకి ఏం వరగదంటారా?
ఏం అడగదు.
మోడీ మనకు ముఖ్యమంత్రి అయితే చాలా బాగుంటుంది.
నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యారు కదండి.
అదే మానేసి ఇక్కడ ముఖ్యమంత్రి అయితే మన మామూలుగా ఉండదేగా.
మీరు కొత్త వాదన తీసుకొచ్చారు, అసలు బుర్ర తిరిగిపోయింది నాకు.
అదే మరి నా అభిప్రాయం అన్నారుగా, నా అభిప్రాయం అంతే మరి. లేదంటే రేవంత్ రెడ్డి అంటే తెచ్చి ఇక్కడ వేద్దాం, లేదా కేసీఆర్ నన్ను వేద్దాం.
అబ్బా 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 మొత్తం మొత్తం దేశ రాజకీయాల్లో చేకాడించేసే విషయాలు చెప్తున్నారు మీరు.
ఇక్కడ లోకల్ వాళ్ళు ఎవరు వద్దు, లోకల్ వాళ్ళు అసలు లోకల్ వాళ్ళు మనకు వద్దు. లోకల్ వాళ్ళు ఇది చేయలేరు, వల్ల కావట్లేదుగా, ఎవరి వల్ల కావట్లేదుగా. అదే Jagan వస్తే ఇంకా బాగుంటుందిలే.
ఏ నియోజకవర్గం మీది?
gudivada
gudivada. ఎలా ఉండబోతుంది డెవలప్మెంట్? ఎలా ఉంది ఇన్నాళ్ళు? ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఏమన్నా పథకాలకే డబ్బులు సరిపోయినాయి, ఇంకేం చేయమంటాం మమ్మల్ని? పథకాలకు సరిపోయినాయి, ఇంకా యాడ్ చేస్తాం? పేదోడు బతుకుతున్నాడు ఎట్టగొట్ట, కానీ పేదోడు బతుకుతున్నాడు హ్యాపీగా, ఇంకేం కావాలి?
బతికేస్తున్నారు సరిపోతుంది. డెవలప్మెంట్ లేదని గోలెడుతున్నారు కదా కొంత.
వస్తుంది డెవలప్మెంట్, మళ్ళీ వస్తే ఎందుకు రాదు? అదే నెక్స్ట్ డెవలప్మెంటే వస్తుంది.
ఏ పార్టీ వస్తుంది అంటారు గుడివాడలో?
గుడివాడకి kodali nani వైఎస్ఆర్.
kodali nani. ఈ వెనిగండ్ల రాము గారు ఏదో కొత్తగా వచ్చారు,
ఇది ఊరినే పాపం ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు డబ్బు సరదాకి, వాళ్ళకి డబ్బులునే ఖర్చు పెట్టుకుంటున్నారు.
సరదాగా కొంచెం పెడుతున్నారంటారా?
నా అభిప్రాయం నాని గెలుస్తాడు, అది kodali nani గెలుస్తాడు.
ఎవరు? నాని గారు. ఎందుకంటారు?
ఎందుకంటే నా నా అనాలిసిస్ అది, నాకున్న ఇది
అంటే పథకాలు ఒకటే చేసినందుకంటారా?
కేవలం అంతే. ఆ పథకాల వల్ల గెలుస్తారు, అమలు చేశాడుగా పథకాలన్నీ, దానివల్ల గెలుస్తాడు.
గెలుస్తారంటారు.
అది
Tdp, Janasena ఇవన్నీ కలిసి వస్తున్నాయి, BJP
ఎవరు ఓటింగ్ వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ ఓటింగ్ వాళ్ళకి ఉంటుంది, అయినా ఈయనకే గెలుస్తాడు.
కలిసి వచ్చినా ఏం ఇంపాక్ట్ ఉండదంటారు గుడివాడలో?
పెద్దగా ఏముండదు, ఆయనకే వస్తుంది.
మళ్ళీ kodali nani గారే.
gudivada అయితే వెనిగండ్ల రామయ్య గెలుస్తాడు.
వెనిగండ్ల రాము ఎందుకంటారు?
ఎందుకనంటే ప్రజెంటు గుడివాడకు ఉన్నంత మటుకు మ్యాక్సిమం గుడివాడకైతే నాని గారు అయితే చేసింది ఏం లేదు నాకు తెలిసి. అది వాస్తవమే, ఒప్పుకుంటా,
ఓకే ఓకే, మీ ఒపీనియన్ మీరు చెప్పొచ్చు.
వాస్తవమే. మాకు తెలిసి ప్రజెంట్ ఉన్న వాళ్ళలో వెనిగండ్ల రాము అయితే is the better ఉన్న పొజిషన్ బట్టి.
అంటే టీడీపీలో ఏ గ్రూప్ విభేదాలు ఉన్నాయంటున్నారు, నిజమేనా?
అది విభేదాలు అనేది అది ఎక్కడైనా ఉన్నది కామన్. అది ఏంటంటే ఇప్పుడు 4 స్టామినా ఉన్నది, ఒక స్టామినా ఉన్న దానికి డిఫరెంట్ ఉంటుంది. అట్టగే ఏ వర్గానికి సంబంధించింది ఆ వర్గంగానే స్టామినా నిలబడుతుంది.
ఏ ఇబ్బందికర పరిస్థితి ఉండదంటారా వెనిగండ్ల రాము గారికి?
అదే వెనిగండ్ల రాముకి అయితే ఇబ్బంది ఏం లేదు నాకు తెలిసి.
అంటే కొంతమంది స్థానికులు స్థానికేతరుడు అన్నట్టు కూడా చూస్తున్నారు, అది ఎంతవరకు?
అవన్నీ కామన్. స్థానికులు అనేది ఎవరైనా ఎవరి ఒపీనియన్ వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది.
ప్రత్యేకించి ఇదే మన వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలంత అవసరం అయితే లేదు.
4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మరి అదే ఆ ఇంపాక్ట్ ఏమి ఉండదంటారా ఈసారి kodali nani గారి మీద?
4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా ఆయనకి కేటగిరీ సంబంధించిన వరకు ఆయన చేస్తూనే ఉంటాడు. మాకు సంబంధించిన వరకు అయితే మాకైతే gudivada అయితే డెవలప్మెంట్ అయితే లేదు, మాకైతే gudivada డెవలప్మెంట్ లేదు.
లేదంటారు.
అది ఒకవేళ డెవలప్మెంట్ ఏమన్నా ఉందనంటే అది చేసేది కూడా సెంట్రల్ గవర్నమెంటే, మన దేవుళ్ళు చేసేది లేదు.
ముఖ్యమంత్రి ఎవరు బాగుంటుంది?
మన గుడి భీమవరం టు బెల్లబాడు హైవే అదే సెంట్రల్ గవర్నమెంటే చేసేది. gudivada కానీ చేసేది అయితే ఏమి లేదు మాకు తెలిసి.
gudivada ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలిచే ఛాన్స్ కనపడుతుంది మీకు?
నాకు వెనకాల రాము గారు గెలిస్తే బాగోదని కనిపిస్తుంది.
వెనిగండ్ల రాము గారు.
ఎందుకంటే ఈ మన కొడాలి మా ఎమ్మెల్యే గారు 20 సార్లు 4 సంవత్సరాల నుంచి చేస్తానన్నారు.
నాలుగు టైమ్స్. అవును,
చేసినా కూడా ఆయన మినిస్టర్ అయ్యారు. gudivada కి ఏమి అభివృద్ధి చెందిందంటే ఏమీ లేదు.
ఏం లేదంటారు.
చూశారు కదా, మన రైల్వే స్టేషన్ రోడ్డు ఉంది, అది ఎలా ఉందో తెలుసు. ఫ్లైఓవర్ రోడ్డు ఎలా ఉందో తెలుసు, నేను చూస్తున్నాం. బైపాస్ రోడ్డు ఉంది, అది ఎలా ఉందో చూస్తున్నాం. ఏదైనా ఒక డెవలప్ లేదు, ఒక అభివృద్ధి లేదు.
gudivada లో 2004 నుంచి 2019 వరకు ఎమ్మెల్యే kodali nani గారు గెలుపొందడం జరిగింది.
అవును.
ప్రతిసారి కూడా ఆయన మెజార్టీతో గెలవడం జరిగింది. పోయిన ఎలక్షన్లకే 19,833 ఓట్లతో ఆయన 19,429 ఓట్లతో మెజార్టీతో గెలిచాడు.
అవును.
అయితే ఈసారి ఇంకా అభ్యర్థి ఇక్కడ వేస్ట్ క్యాండిడేట్లుగా కనబడుతున్నాడు. ఎవరో నాన్ లోకల్ పర్సన్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు.
ఎవరు Tdp అభ్యర్థి అంటారా?
Tdp అభ్యర్థి వెనిగండ్ల రాము, అతను ఇక్కడ సగం మంది తెలియదు.
ఓకే.
అయితే ఎమ్మెల్యే ఫస్ట్ నుంచి కూడా ప్రజాసేవ చేస్తా, ఆయన అధికారంలో లేకపోయినా ఈ gudivada నియోజకవర్గ ప్రజల కోసం మంచినీటి అవసరాలు కానీ, అలాగే ఆర్థిక సహాయాలు కానీ, ఎంతోమందికి పేద విద్యార్థులకి ఉచితంగా బస్ పాసులు ఇప్పించడం కానీ, ఇలా ఆయన రాజకీయ ప్రస్థానం జరుగుతూనే ఉంది. ఇవాళ ఆయన వాళ్ళు ఏదో ఒక సంవత్సరం కిందట వచ్చి ఆ ఎన్ఆర్ఐ ఫండ్తో ఇక్కడ పేద ప్రజలకి నేను సహాయం చేస్తున్నాను, లేకపోతే ఒక 2000 మందికి ఉద్యోగాలు ఇప్పించేశాను, అందరినీ చిన్న చితగా చోటా మోటా నాయకులు అందరినీ ఆ కాళ్ళ ఏళ్ళ పడి ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరితో అందరికీ డబ్బులు ఇచ్చి ఒక వర్గాన్ని తయారు చేసుకుంటున్నాడు. కానీ అతను వచ్చింది ఒక కమ్మ కులస్తుడైన Chandrababu నాయుడిని kodali nani బూతులు తిడుతున్నాడు, ఇలాంటి వ్యక్తి వద్దని అంటాడే అని అంటున్నాడే కానీ ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎప్పుడూ అండగా ఉండే kodali నానియే ఇక్కడ గెలవడం జరుగుద్ది. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆయనకే మద్దతుగా ఉంటారు ఎక్కువ, kodali nani గారు.
kodali nani గారు.
ఏంటి కేవలం ఒక కమ్మ Chandrababu అనే ఒక కమ్మ వ్యక్తి కోసం ఈరోజు ఈ రాష్ట్రంలో Chandrababu గెలవాలని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పనిచేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గెలిస్తే పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు బాగుంటారు. ఈరోజు మీరు చూసుకుంటే ఎంతోమంది బీసీలకి ఆయన సీట్లు ఇచ్చాడు.
హ్మ్.
అతనికి రెడ్డికి కానీ ఒక కమ్మకి కానీ ఎవరినైనా సరే ప్రజల్లో మంచి ప్రవర్తన లేకపోతే వాళ్ళందరినీ తీసేసి, ప్రజాదరణ లేని నాయకుడిని తీసేసి ఒక సామాన్య వ్యక్తులకి, ఇప్పుడు మైలవరం చూసుకుంటే మీరు సర్నాల తిరుపతిరావు అని ఒక యాదవ సామాజిక వర్గానికి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఎంపీ క్యాండిడేట్లు కూడా
అన్ని వర్గాల్ని సమదృష్టితో చూస్తా అంటారు.
చూస్తాడు.
హ్మ్.
ఇంకోటి, ఇప్పుడు అతను చెప్పిన హామీలన్నీ కూడా అమలు చేయడం జరిగింది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీలో Chandrababu మొట్టమొదటి నుంచి కూడా ఏం చేస్తున్నాడంటే ఇసుకలో డబ్బులు దొబ్బేశాడు, మందు రేట్లు పెంచేశాడు, లేకపోతే కరెంటు బిల్లులు పెంచేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రం, తమిళనాడు రాష్ట్రం, అలాగే పక్క రాష్ట్రాల్లో కూడా ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి లేడు.
హ్మ్.
పేద ప్రజల్ని ఇలాగా అతని మీడియాలతో అతను డైవర్ట్ చేయడం ఫస్ట్ నుంచి అతనికి ఉన్న అలవాటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇది చేశాను అనే పరిస్థితి Chandrababu కు లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఈ ప్రజానీకానికి, ఈ వర్గానికి మంచి చేశాను అనే పరిస్థితి లేదు.
హ్మ్.
ఈరోజు 2,30,00,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా పేద ప్రజలకి చేశాడు.
హ్మ్.
ఎమ్మెల్యే kodali nani గారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో gudivada నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి ఇక్కడ నిర్మించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
8,912 టిడ్కో గృహాలు కట్టాడు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళు 2,000 కట్టలా, మేము సంపాదించాం, మేము కట్టినాటికి రంగులేసామని అబద్ధాలు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే రాత్రి పగళ్ళు అక్కడ బరంతులు తోలించి ఆ టిడ్కో గృహాలకి కావాల్సిన సదుపాయాలన్నీ, ఒక రోడ్లు కానీ, మంచినీటి వ్యవస్థలు కానీ, ట్యాంకర్లు కట్టారు, రోడ్లు వేయించారు, డ్రైనేజీ వ్యవస్థ కానీ ఏదైనా కానీ 17,000 మందికి ఈరోజు అక్కడ ఇళ్ల నిర్మాణం జరుగుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి జీవిత చరిత్ర రెండు స్టోరీలు తీశారు.
హ్మ్.
ఒక Chandrababu దమ్ముంటే అతను ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశాడో ఒక సినిమా తీయమానండి.
హ్మ్. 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 హ్మ్.
జగన్మోహన్ రెడ్డి అతని తండ్రి చచ్చిపోయిన కాడి నుంచి ఇప్పటి వరకు యాత్ర 2 ద్వారా చూశారు.
యాత్ర 1, యాత్ర 2. హ్మ్. హ్మ్.
అతను ఏం చేశాడు అనేది సెన్సార్లు కూడా అన్నీ చూస్తాయి, నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారు అనేది.
హ్మ్. హ్మ్.
Chandrababu ఈ రాష్ట్ర ప్రజలకి 45 ఏళ్ళ హిస్టరీ అంటున్నారు.
హ్మ్.
అతను ఒక సినిమా తీయమనండి దమ్ముంటే.
ఓకే.
ఎన్టీ రామారావుని మోసం చేయడం ఒక సినిమా, అతని పదవిని లాక్కోవడం ఒక సినిమా, ఒక కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ని పక్కన తోసేయడం ఒక సినిమా, వార్డు మెంబర్గా కూడా గెలవని అలా ఒక మంగళగిరిలో మా అభ్యర్థి మీద ఓడిపోయిన వాళ్ళ అబ్బాయికి 3 మంత్రి పదవులు ఇచ్చాడు.
హ్మ్. లోకేష్.
ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల సొమ్మంతా తెలుగుదేశం పార్టీ తింది. 45 ఏళ్ల చరిత్రలో Chandrababu ఖర్చు పెట్టినంత డబ్బు ఈ 56 నెలల్లో అతని జీవితంలో ఖర్చు పెట్టలేదంట.
ఓకే.
ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కోసం తోక పార్టీలను కలుపుకొని BJP కాళ్ళు కూడా పట్టుకోవడానికి మొన్న ప్రయత్నం చేశాడు.
ఇది కృష్ణా జిల్లాలోని gudivada నియోజకవర్గంలో జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్యూన్ టు ఆదాన్.